Okay.
Mahabubnagar basketball association ప్రెసిడెంట్గా లాస్ట్ 2 డేస్ నుంచి మేము 5th inter district basketball youth boys and girls ఇక్కడ కండక్ట్ చేసినాము. దీంట్లో 34 టీమ్స్ 17 డిస్ట్రిక్ట్స్ పార్టిసిపేట్ చేసినారు. అండ్ డైలీ 80 మ్యాచెస్ 2 దినాలు మేము ఆడిపించినాము. దాంట్లో విన్నర్స్ గర్ల్స్లో మేడ్చల్ మల్కాజ్గిరి, రన్నర్స్ వికారాబాద్ అండ్ బాయ్స్లో hyderabad అండ్ వికారాబాద్. థర్డ్ ప్రైజ్ వాళ్ళకు కూడా కప్స్ ఇండివిజువల్ చేసినాం. మా బాస్కెట్బాల్ తరఫున ఈ 500 ప్లేయర్స్కి ఫ్రీ బోర్డింగ్ అండ్ లాడ్జింగ్ ఇచ్చినాం. ఈడ we try our level best. మా టీంతో సహా మా టీంలో ఇలియాస్, ముక్రమ్, ఖాలిద్ అలీ, సుభాన్జీ వీళ్ళు అందరూ ఈ ప్రిపరేషన్లో చాలా మనకు సాయం చేసినారు. దీంట్లో మేము చాలా మంచిగా ప్రయత్నం చేసి ఈ టోర్నమెంట్ కండక్ట్ చేసినాము. ఎలాంటి అసౌకర్యం రాకుండా we personally see each and every corner so that no inconvenience should be caused to the players and managers. They are also very happy. We conducted a good tournament.
Okay.
Next
గత 2 రోజులుగా మన mahabubnagar జిల్లా హెడ్ క్వార్టర్లో మన స్టేడియంలో ఈ volleyball tournament, basketball tournament ఏర్పాటు చేసిన మన
basketball 7
జాకీర్ భాయ్కి అందరికీ, ఇలా టీం అందరికీ ప్లస్ విన్నర్స్కి అందరికీ కంగ్రాచులేషన్ చెప్తూ, ఇట్లా టోర్నమెంట్స్ వల్ల చాలా అంటే ఎక్కడెక్కడ స్టూడెంట్స్ వాళ్ళ నైపుణ్యం అనేది బయటపడుతుంది. దీంతోపాటు సోదర భావం కూడా అందరికీ తెలుస్తుంది. ఇంకోటి ఇండివిజువల్ టాలెంట్ ఏంది అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. ఇలాంటి ఈ బాస్కెట్బాల్ పోటీలను నిర్వహించిన ఈ టీం అందరికీ, నిర్వాహకులందరికీ మరియు కోచ్లు అండ్ రెఫరీస్ అందరికీ అభినందనలు తెలియజేస్తూ, ఇలాంటి భవిష్యత్తులో ఎప్పుడు నిర్వహిస్తే పిల్లల్లో అంటే ఉత్సాహం ఉంటుంది, ఇంకా నైపుణ్యం కూడా వాళ్ళకు తెలుస్తుంది.
referees.
అంటే వాళ్ళు భవిష్యత్తులో ఇంకా స్టేట్ టీం కానీ ఆడే అవకాశం కూడా ఉంటుంది వీళ్ళ ద్వారా. కాబట్టి వీళ్ళందరినీ, ఆ పిల్లలందరినీ అభినందిస్తూ ఇస్తున్నాం. Thank you.
Audio Jungle.